హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక ఈ 6 జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక మే నెలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయని, కాకపోతే ఈ పత్రాలు అనేది కూడా తప్పనిసరి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. మొదటగా అయితే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో నమోదు చేసుకొని భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి. అలాగే బ్యాంకు ఖాతాలకు 12 అంకెల ఆధార్ నెంబర్తో కలిపి మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. బ్యాంక్ అనేది కూడా వర్క్ అవుతుందా లేదా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేసి పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో చేర్చి రైతుల యొక్క ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా 5,000 రూపాయలు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టారు. 9,400 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,300 కోట్ల రూపాయలు, అదేవిధంగా 3,100 కోట్ల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ యొక్క డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో మే నెలలో జమ కాబోతున్నాయి. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాలకు 6 జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా